శాలివాహన సంఘం వారి క్యాలెండర్ ఆవిష్కరణ నేడు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రవీంద్ర విద్యా సంస్థల అధినేత పుల్లయ్య, సిఎంఎస్ విద్యా సంస్థల అధినేత మునిశేఖర్, జిల్లా అధ్యక్షుడు మద్దయ్య హాజరయ్యారు.
జిల్లా అధ్యక్షుడు మద్దయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి కాల్వ బలరాముడు మాట్లాడుతూ కుమ్మరి శాలివాహనులు రాజకీయంగా ఎదగాలని, రాజకీయంగా ఎదిగినప్పుడే మన లక్ష్యాలను సాధించవచ్చని తెలిపారు. గత రెండు సంవత్సరాలుగా మన సంఘ పిల్లలకు ఏపీ ఆర్జేసీ మరియు పాలిటెక్నికల్ ఎంట్రన్స్ కోచింగ్ ఫ్రీగా ఇప్పించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షుడు పట్నం రాముడు, జిల్లా కమిటీ కోశాధికారి దస్తగిరి, రాష్ట్ర శాలివాహన డైరెక్టర్ సుధాకర్, బేతంచెర్ల పారిశ్రామికవేత్త అనంతరం, బీసీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు ప్రసాద్, కర్నూలు జిల్లా అధ్యక్షుడు నాగన్న, నంద్యాల తాలూకా అధ్యక్షులు గురునాథ్ మరియు నాగభూషణం సంఘ పెద్దలు పాల్గొన్నారు.
కుమ్మరి శాలివాహన సంఘం నంద్యాల జిల్లా కమిటీ తరపున రెండు వేల ఇరవై ఆరు నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కొరకు చేసినటువంటి మా కుమ్మరి శాలివాహన సోదరి సోదరుమణులకు మరియు పెద్దలు పూజ్యులు గౌరవనీయులు కర్నూలు విద్యా రవీంద్ర విద్యా సంస్థల అధినేత పుల్లయ్య సార్ గారికి, మా జిల్లా అధ్యక్షుడు మద్దయ్య గారికి మరియు వేద ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేద పెద్దలకు మా నమస్కారం తెలియజేస్తున్నాము. మేము ప్రతి సంవత్సరము ఈ క్యాలెండరు ఆవిష్కరించుకొని మా యొక్క ఐక్యతను చాటుకుంటున్నాము. కాబట్టి ఈ కార్యక్రమం ఇటువంటి కార్యక్రమంగా జరుపుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
నంద్యాల జిల్లా శాలివాహన కుమ్మర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈనాడు రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్ ఆవిష్కరణ ఇక్కడ నంద్యాల పట్టణంలో జరుగుతుంది. చాలా సంతోషము. చాలా మంది కులబంధువులంతా కూడాను ఐకమత్యంగా ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమము విజయవంతంగా జరిగేదానికి తోడ్పడుతున్నందుకు అందరికి కూడాను అభినందనలు.
పోయిన సంవత్సరం కూడా మేము ఇట్లే కుల సంఘం మీటింగ్ అయిపోయిన తర్వాత చదువుకోవడానికి పిల్లలది తీసుకొని డేటా తీసుకొని సార్ దగ్గరికి ఇట్లా తీసుకొని చేస్తాం సార్ అంటే మద్దయ్య గారు, బలరామన్న నేను ఇద్దరం వెళ్ళాం. మద్దయ్య గారు ఆడ ఎంత ఖర్చు అవుతుందో పిల్లలకి ఇచ్చి చదివించండి, మీకు నా, నా నుంచి ఏ శాఖ ఏ సాయం కావాలనో ఆ అమౌంట్ తీసుకోండి, నేను సాయం చేస్తాను కూడా మన కుల సంఘానికి ఆయన సాయం చేయడం జరిగింది కూడా.
ఈరోజు సమావేశమైనటువంటి శాలివాహన సంఘం తరపున నేను హాజరు కావడం జరిగినది. ఈ క్యాలెండర్ ఆవిష్కరణలో పెద్దలు, బంధుమిత్రులు అందరికీ శుభోదయము. నేను చెప్పడం ఏమంటే, మా సంఘం తరపున.